కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూర్ మండల కేంద్రంలోని ఎల్కపల్లి, సిద్దపూర్, బెజ్జూర్ రైతుల భూములు దాదాపు 500 ఎకరాల పొలాలు ఉన్నాయని, ప్రతి ఏటా రెండవ వరి పంటలు సాగు చేస్తున్నామని రైతులు తెలిపారు. మత్తడి స్ప్రింగ్ నిర్మించి దాదాపు 100 సంవత్సరాలు అవుతుందని, కొంతమంది స్వార్థపరులు నీళ్లను వృధా చేస్తూ పంట పొలాలకు రాకుండా అడ్డుకుంటున్నారని, మత్తడికి నాలుగు కాలువలు ఉన్నాయని, కంటి చూపుకు అందని పొలాలు ఉన్నాయని, గేట్లు పూర్తిగా చెడిపోయాయని, మరమ్మతులు చేయాలని అధికారులకు, నాయకులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, పొలాలు ఎండిపోతుంటే తూములు బంద్ చేసి కొంతమంది వాగుల్లోకి నీళ్లు పోయే ఏర్పాట్లు చేస్తున్నారని, వరి పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మత్తడి స్ప్రింగులు మరమ్మతులు చేసి రైతులను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
गाणे गावते, लाईव्ह घालते.
गाणे घालते, मस्त अड्डा पडून घालते.
हं? मारी? हं? आता काय कोई कोई का बोलावं नाही का? आता मग कहा फेमस होते तू? गाणं गावे तर?
फेमस म्हटलं काय?
काय लिंगायचा कसा बोलताय?
ये, वेंकट दादा बोलते ये.
बरं ना? वो पाणी 8 रोज काम करते ते आणले. 8-10 रोज.
8 ते रोज आता 15. नमस्ते लिंगाणा पाटील.
हो, कोती नाही, याचे दोन टाकावा. दोन टाकून यात माती भराव त्याला ये बाजू. काय करू नको म्हणते ना.
माती नाही.
अद्वा, यात गुंजन माती.
त्याजो टाका म्हणता.
అగో, ఆ రాడ్ పోయి ఉన్నది, జంగెక్కింది.
అల్ల లోపలికి వెళ్ళి
మొత్తం పోయింది.
మొత్తం పోయింది ఇది.
రికార్డ్ చేస్తాను. సీదా జైలుకి.
ఇయ్యేనా మీ పొలాలు?
ఇవే పొలాలు. 400, 500 ఎకరాలు ఉంటాయి.
ఇది కోసేనా?
ఇది కొస, కొస కట్టే తీస్తారా? ఇంకా నేను నడవబోలే.
ఉన్నాయి.
ఈ మాట ఇంకా పరిహారం చేస్తాను.
ఇంత ఆయకట్టు
రోజు కడతాను. అది కట్టకుండా చేయాలి. కట్టుకొని నేను వారానికి 2 సార్లు ఒకసారి కట్టుకోవాలి.
రోజు
రోజు కట్టుడు. పరే అక్కడ డరాబు ఉన్నాయి, డరా మీదకి వెళ్ళి మాకు వచ్చేది. మీదకి వెళ్ళి
ఇదే మరమ్మతు అక్కడ నుండి వచ్చేది ఇదేనా? మత్తడి నుండి?
ఇదే నీళ్ళు.
అదే కట్టడి కావాలి కొద్దిగా. ఆకాలి ఇంకా.
పోతున్నాయి మాటు కాడ అంటే.
ఎట్లా?
ఇది స్టార్టింగ్ ఉల్లారిపోతుంది.
తిని రాత్రి ఇప్పుడు.
ఇది మొత్తం అగ్గి పెట్టినట్టు మళ్ళీ నీళ్ళు పడతాను కదా, ఆయన అగ్గి పెడితే అది
చచ్చిపోతుంది. నిన్న చూసేదా.
ఎండితే కాలుతుంది.
అట్లా అందుకోసం కొల్ల మళ్ళొకసారి మత్తడి జోలికి రాకుండా.
మాకు నీళ్ళు ఇవ్వకుండా మాకు
వాళ్ళు ఇడిచినా కానీ ఆ పక్కలు ఉండద్దు. ఎదగొండకి మేము ఇడుస్తాం. ఎదగొండ మేము ఇడుస్తాం.
పొక్కలు మూసుకుంటారు.
పొక్కలు మూస్తే మేమే ఇస్తాం.
మేము ఇడుస్తాం.
వారానికి ఒకసారి ఇస్తాం మేము.
మరి వాళ్ళు మర్యాదతో ఉంటే.
10 రోజులకు వారానికి ఒకసారి ఇస్తాం. బెజ్జూరు దర్గా తలగతాను.
ఒక్కరోజు అయితే బెజ్జూరు.
ఒక్కటి
పొక్కలు లేకుండా.
బొందాలు
పశువులకు ఇడుస్తాం కానీ పొక్కలు ఎక్కడ పొక్క చేయద్దు వాగులా.
బాగా పొక్కలు తవ్వుతారు.
ఆ లోపల ఏమైనా చేసుకొని వాళ్ళ పట్ట భూములలో ఏమైనా చేసుకొని వాగులా ఏ మంచి ఇంకా చేసి పెట్టి పొక్కలు తీయవద్దు.
జేసీ పెట్టి బాగా వదులుతాం, వారానికి ఒక రోజు వదులుతాం.
మేము వారానికి ఒకసారి వదులుతాం, పశువులకు వదులుతాం.
కాకపోతే పొక్కలు తోడద్దు.
పొక్కలు తోడద్దు, ఆ లెవెల్ బందే వెళ్ళిపోయింది.
లేవలు ఉంటే వెళ్ళిపోతాయి నీళ్ళు.